దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. జై భీమ్, జై ఇండియా. వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి క్రిస్టియన్ హిందూ సెక్యులర్ హిందూ ముస్లింల ఐక్యత. ఈ యొక్క వీడియో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, శ్రద్ధగా వినండి, చాలా మంచి విలువైనటువంటి సమాచారం. మన భారతదేశం స్వర్ణ భారతదేశంగా, భూతల స్వర్గంగా అందరూ కూడా 140 కోట్ల మంది జనాలు సుఖ సంతోషాలతో ఆనందంగా మంచి ఆరోగ్యంగా పరలోకాన్ని తలపింప చేసే విధంగా ఉండాలంటే ఈ కులోన్మాదం నశించాలి, మతోన్మాదం నశించాలి. కాబట్టి మచిలీపట్నం బందరు బంధువులు, యునైటెడ్ పాస్టర్స్ అసోసియేషను, ముస్లిము జేఏసీ నాయకులు, అలాగే క్రైస్తవ సంఘాల్లో రోమన్ క్యాథలిక్ సంఘం, సిఎస్ఐ, the Pentecost machine సంఘం, ఇండియన్ పెంతెకోస్ట్ మిషన్ సంఘం, ఈ విధంగా ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు, కార్మిక సంఘాలు, మహిళా సంఘాలు అందరూ కూడా మనం సుఖంగా సంతోషంగా ఉండాలి, మంచి ఆరోగ్యం, మంచి ఆహారం, రాజ్యాంగ ఫలాలు అందరికీ సమానంగా అందాలి, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా అన్ని రంగాల్లో ప్రజలు 500 సంవత్సరాల క్రితం కనుగొనబడినటువంటి అమెరికా అగ్రరాజ్యమైంది. 2000 సంవత్సరాలు చరిత్ర ఉన్న మన భారతదేశం ఇంకా అడుక్కు తింటుంది. 80 కోట్ల తెల్ల కార్డులు ఉన్నాయి. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులారా, యావన్ మంది భారతీయులారా, మరి ముఖ్యంగా మచిలీపట్నం బందరు బంధువులారా, గతంలో నేను లాక్డౌన్లో బీజేపీ IT సెల్లో వీడియో పెట్టినందుకు ఆ బందరు బంధువుల్లో నుంచి నన్ను రిమూవ్ చేసేసారు. ఈ మధ్య కూడా తిడుతున్నారు, నేను రిమూవ్ చేసాను సిగ్గులేదు మళ్ళీ పెడుతున్నామని. అంటే నేను పెట్టే వీడియోలు భారత రాజ్యాంగ పరిరక్షణ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, కుల నిర్మూలన జరగాలి, క్రిస్టియన్ ముస్లిం హిందువులు ఐక్యత కలిగి ఉండాలి, ఈ ఆర్ఎస్ఎస్ ఉగ్రవాద సంస్థ, దాన్ని రద్దు చేయాలి. ఆర్ఎస్ఎస్ నుంచి పుట్టుకొచ్చినటువంటి అనుబంధ సంస్థలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా క్రైస్తవుల మీద, ముస్లింల మీద దాడులు చేయడానికి చూస్తున్నారు. ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి ఆ కార్యకర్తలకు ఇచ్చే ట్రైనింగ్ గురించి ఈరోజు ఒక వీడియో పెట్టాను. ఆర్ఎస్ఎస్లో పనిచేసేటువంటి ప్రచారకు చెప్పినవి పెట్టాను. అందరూ కూడా శ్రద్ధగా వినండి, మీ అభిప్రాయాలు తెలియపరచండి. బీజేపీ IT సెల్లో బీజేపీ పార్టీ 10 సంవత్సరాలుగా ఈ భారతదేశాన్ని నాశనం చేసేసింది. ఆ విషయం అందరికీ తెలుసు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చదువులేనోడు, మూర్ఖుడు, కుల ఉన్మాది, మత ఉన్మాది. అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్, బీజేపీలో ఎక్కువ శాతం ఎంపీలు, ఎమ్మెల్యేలు తెలిసి వాళ్ళ పదవుల కోసం, డబ్బు కోసం కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేస్తూ యువతని తప్పుదారిలో నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి క్రైస్తవులు మత మార్పిడులు చేస్తున్నారని మీరు అంటారు. ఇదే మచిలీపట్నంలో ఒక 4 సంవత్సరాల క్రితం నిశ్శబ్ద విప్లవం అని పెట్టారు. భగవద్గీతలు పంచారు, భగవద్గీతలు అమ్మారు, చర్చిల మీద దాడులు చేశారు. చిలకలపూడిలో ఓసన్న ప్రాంతర మందిరం, రాజుపేటలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు మచిలీపట్నంలో కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ అని చెప్పి బ్యానర్లు పెట్టుకున్నారు. పట్టణంలో చాలామంది ప్రముఖులు ఉన్నారు, విద్యా సంస్థలు నడుపుతున్నారు, హాస్పిటల్ నడుపుతున్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. మీ యొక్క డబ్బంతా కూడా ఇటు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎక్కువ శాతం నిధులు ఆర్ఎస్ఎస్ సంస్థ సేకరించి విద్యార్థుల్ని మత ఉగ్రవాదులుగా తయారు చేస్తున్నారు. ఆ విషయం మీకు తెలుసు. నిన్న కాక మొన్న తెలంగాణలో ఒక దళిత ఉపాధ్యాయుడిని కొట్టారు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వెళ్ళి కొట్టారు. ఈ విధంగా తెలంగాణలో, ఆంధ్రాలో, పలు రాష్ట్రాల్లో కొడుతున్నారు, చర్చిల మీదకి వెళ్తున్నారు, ఇళ్లల్లోకి వెళ్తున్నారు. ఎవరు పర్మిషన్ ఇచ్చారు అన్నారు. భారత రాజ్యాంగం పర్మిషన్ ఇచ్చింది అన్న సంగతి మీకు కూడా తెలుసు. 7-8 రాష్ట్రాల్లో మత నిషేధ చట్టం అమల్లో తీసుకొచ్చారు. ఈ దేశం హిందూ దేశం అన్నారు, సనాతన ధర్మం అన్నారు. టీవీ ఛానల్ మొత్తం కూడా, ఇంతకుముందు నేను ఒక టీవీ ఛానల్ ఒక యాంకరు పిచ్చదాన్ని పెట్టారు. క్రిస్టియన్ ముస్లిం డిఫెన్స్ ఫోర్సు వ్యవస్థాపక అధ్యక్షుడు గౌరవనీయులు అజయ్ బాబు గారు ని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే చాలా జ్ఞానంగా అందుట్లో అతను ఉస్మానియా యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్టు, లా చేశాడు. చాలా తెలివిగలవాడు, మేధావి. అతను ఇంటర్వ్యూ చేసేప్పుడు కులోన్మాదం నశించాలి, మతోన్మాదం నశించాలి, భారత రాజ్యాంగ ప్రకారంగా ఈ భారతదేశం పరిపాలించాలి అనే విషయంలో మాట్లాడుతూ ఉంటా యాంకర్కి చాలామంది యాంకర్లకి మాట్లాడటం కుదరదు. అందరూ కూడా ఏదో టీవీ ఛానల్ మొత్తం జై శ్రీరామ్ అనే నినాదంతోనే స్టార్ట్ చేస్తున్నారు. చాలా బాధాకరమైన విషయం. పత్రికలు, టీవీ ఛానల్స్, పార్టీలు మొత్తం 18 పార్టీలు కూడా సనాతన ధర్మం హిందూ దేశం, సనాతన ధర్మం హిందూ దేశం, క్రైస్తవులు ముస్లింలు ఈ దేశంలో ఉండటానికి వీల్లేదు, విదేశీ దేవుడు అని చెప్పి చాలా నీచంగా మాట్లాడుతున్నారు. ఓర్చుకున్నాం. పేర్ల మధు జాన్సన్, నేను క్యాష్లెస్ ఇండియన్ని, నా రక్తం మరిగిపోతూ ఉంది, సహించుకోలేకపోతున్నాను, ఓర్చుకోలేకపోతున్నాను. తెల్లవారుజాము 4 గంటలు లేచి దేశంలో ఉన్న ప్రజలందరి గురించి కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నాను. దేవుణ్ణి అడుగుతున్నా, నా కళ్ళ ముందు జరుగుతున్న ఈ అన్యాయాలు, అక్రమాలు, మోసాలు చూడలేకపోతున్నాను. తండ్రి మీ చిత్తమైతే నన్ను మీ రాజ్యం చేర్చుకొని అడుగుతున్నాను. నాలాంటి వాళ్ళు ఈ దేశానికి అవసరం. అంబేద్కరిస్టులు, సామాజికవేత్తలు, సంఘ సంస్కర్తలు, నక్సలైట్లు, మావోయిస్టులు, CPM, CPI, Congress party, Telugu Desam party, YSR Congress party, Republican party, India Prajabandhu party, Prajashanti party, ఈ విధంగా పార్టీలు ఇవన్నీ కూడా అవసరం. ప్రజాస్వామ్య దేశంలో మనకి భావప్రకటన స్వేచ్ఛ ఉంది, మత స్వేచ్ఛ ఉంది, ప్రాథమిక హక్కులు ఉండి, ఆదేశ సూత్రాలు ఉండి, విధి విధానాలు ఉండి, ఎలా బతకాలి, హ్యాపీగా బతకాలి, సంతోషంగా బతకాలి. ప్రపంచ దేశాలన్నీ ఎలా ఉండి మన భారతదేశం ఎలా ఉంది తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఈ భారతదేశానికి ప్రధాన శత్రువు కులమే. ఆ కుల నిర్మూలన జరగాలి. ఆ రెండోది మతం. ఈ భారత 3 రంగుల జెండా, మత స్వేచ్ఛ, మత స్వాతంత్రం కి సూచన, ప్రజాస్వామ్యానికి సూచన, సెక్యులరు కంట్రీ. ఇది కమ్యూనల్ ఎజెండా కాదు, ఒక మతరాజ్యం కాదు. కాషాయ జెండా దేశమంతా కాషాయ జెండా ఉండాలి, జాతీయ జెండా ఉండకూడదని, భారత రాజ్యాంగం ఉండకూడదని ఈ క్రైస్తవులు, ముస్లింలు, ఏర్పాటువాదులు, వీళ్ళు చొరబాటుదారులు, దేశద్రోహులు, మత మార్పులు చేస్తున్నారని చెప్పి ఈ విధంగా అన్యాయంగా, అక్రమంగా, మోసకరంగా, దౌర్జన్యంగా తెగబడిపోయి క్రైస్తవుల మీద, ముస్లింల మీద, సెక్యులర్ హిందువుల మీద ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, వాటి కొన్ని అనుబంధ సంస్థలు, అందులో ప్రధానంగా అమరప్రసాద్, లలిత్, కరుణాకర్ సుగ్గున, లెక్కలేనంతమంది సోషల్ మీడియా మాధ్యమాల్లో మమ్మల్ని, సెక్యులర్ హిందువుల్ని, ముస్లిం సోదరుల్ని, క్రైస్తవ సోదరుల్ని బూతులు తిడుతున్నారు. బైబుల్ బూతు పుస్తకం అన్నారు. యేసుక్రీస్తు చాలా నీచంగా మాట్లాడుతున్నారు. మాకు రోషం పౌరుషం ఉంటుంది. మేము ప్రాణం పెట్టేవాళ్ళం కానీ ప్రాణం తీసేవాళ్ళం కాదు. అనేక పర్యాలు నిద్రపోతున్న క్రైస్తవులు నిద్రపోతున్న సింహాలని నేను కూడా కోపంతో సహించుకోలేక, ఇంత అన్యాయమా, ఇంత అక్రమమా, ఇంత మోసమా, ఇంత దౌర్జన్యమా, భారత రాజ్యం అంటే గౌరవం లేదా, చట్టం అంటే గౌరవం లేదా, ఏంటిది అన్యాయం అని చెప్పి ప్రశ్నించి నేను కూడా అనేక పర్యాయాలు మా చర్చీల జోలికి వచ్చినా, మసీదుల జోలికి వచ్చినా, సెక్యులర్ హిందువుల జోలికి వచ్చినా నా కొడకలారా నరుగుతామని ఈ ప్రమాణం మొత్తం ఎక్కువద్దని మాట్లాడాను. దయతో మనందరం అన్నదమ్ములు, క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు మన అందరం అన్నదమ్ములమే, అందరూ ఆదాము నుంచి వచ్చిన వాళ్ళమే. ఒక్క ఆదాము నుంచి వచ్చిన వాళ్ళే. ఈ కులాలు మతాలు ఇవన్నీ మనం పెట్టుకున్నాయి తప్ప దేవుడు కులం పెట్టి పంపించలేదు, కులానికి ఒక ఆది పురుషుని పెట్టి పంపించలేదు. మన కులం మానవ కులం, మన మతం మానవత్వం. ఈ విషయం అందరికీ తెలుసు. కానీ ఏంటంటే ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం, పదవుల కోసం, రిజర్వేషన్ల కోసం, డబ్బుల కోసం, స్వార్థ రాజకీయాల కోసం 140 కోట్ల మంది జనుల రక్తం తాగేస్తున్నారు. కాబట్టి మచిలీపట్నం బంధువులారా, బందరు బంధువులారా, చాలామంది మచిలీపట్నంలో ప్రముఖులు అందరూ వ్యాపారస్తులు సోషల్ మీడియా మాధ్యమాల్లో హిందూ మతం కోసం, సనాతన ధర్మం కోసం చావటాకైనా చంపడానికే సిద్ధమే అని చెప్పి బెరాక చర్చి, LF church, the Pentecost mission church, కొన్ని సిన్సియర్గా దేవుణ్ణి ఆరాధించేటువంటి క్రైస్తవ సంఘాలని టార్గెట్ చేసి బహిరంగంగా సోషల్ మీడియాలో క్రైస్తవుల్ని తిడతాం, అసభ్యకరంగా మాట్లాడతాం. ఇప్పుడు హరిజన అనే పదాన్ని వాడకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇప్పుడు కూడా కొన్ని గ్రామాల్లో హరిజన వాళ్ళని ఉండి అవి తీసేయండి సోదరులారా. హరిజన అంటే అవి హరిజన అంటే గాంధీ మహాత్ముడు పెట్టాడు, ఆయన మహాత్ముడు గాంధీ గారు. మరి జనాలు కులం కావాలని చెప్పిన వాళ్ళు అందరూ మహాత్ములయ్యారు. మతం కావాలన్న అందరూ కూడా మహాత్ములు అయిపోయారు. ఈ భారతదేశంలో ఓటు హక్కు కల్పించిన ఆయన, స్త్రీలకి హక్కులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి అందరూ కూడా ఓటు హక్కు, ఆస్తి మీద హక్కు, రాజకీయాల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో అన్నిట్లో హక్కులు కల్పించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఈరోజు మాకు ఆయన భారత రాజ్యాంగం రాయలేదు, ఆయన బ్రిటిష్ వాళ్ళు ఏజెంట్ అని ఈ విధంగా చాలా ఘోరంగా మాట్లాడుతున్నా మేము సహించుకున్నాం, ఓర్చుకున్నాం. ఈరోజు మాల మహానాడు నాయకులు, మాదిగ దండోర నాయకులు ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకుంటున్నారు. వీళ్ళు కొట్టుకుని చావటానికి చూస్తున్నారు వీళ్ళు. ఈ మాలామాదిలు కొట్టుకుంటాక కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఓసీలు అందరూ కొట్టుకుంటాక కానీ ప్రధానమైన కారణం ఆర్ఎస్ఎస్ ఉగ్రవాద సంస్థ. దీని వెనకాల ఉన్నటువంటి బ్రాహ్మణులు, బ్రాహ్మణోత్తములు, వాళ్ళకి బ్రహ్మపుత్రులు, వాళ్ళు తల ముక్కు నుంచి పుట్టారంట. భుజాల నుంచి ఏమో క్షత్రియులు, ఉదరం నుంచి ఏమో వైశ్యులు, తొడల నుంచి శూద్రులు పుట్టారంట. ఈ పంచములు అనేవాళ్ళు మాలా మాదిగులు, వాళ్ళు ఎక్కడి నుంచి పుట్టారనేది చరిత్రలో ఎక్కడ చెప్పట్లేదు. ఆ పంచములు అని అంటే మరి బుద్ధిస్టులే అనుకోవాలి. ఆయన పంచసూత్రాలు మరి నిజంగా వాస్తవంగా అయితే బుద్ధిస్టులకి కులం లేదు, అది మతం కూడా కాదు. అందుకని అంబేద్కర్ గారు బుద్ధిజం తీసుకున్నాడు. అదే సందర్భంలో క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు అందరూ తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే అంబేద్కర్ గారు యేసుక్రీస్తుని, బుద్ధుణ్ణి ఆదర్శంగా తీసుకున్నాడు. ఒకవేళ యేసుక్రీస్తుని నమ్ముకుంటే ఎట్టి బ్రిటిష్ వాళ్ళు ఏజెంట్ అంటారనే దాని మీద ఆ రోజు నుంచి ఈ రోజు కూడా దౌర్జన్యం, భారత రాజ్యాంగం కూడా రాయటానికి కూడా చాలా ఇబ్బందులు పెట్టారు. ఆయన న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఆయన పార్లమెంట్లో కానీ ఆయన ఇబ్బందులు పెడతానున్నారు. ఈరోజు కూడా ఇబ్బందులు పెడతానున్నారు. ఎవరంటే ఈ బేపనోళ్ళే, ఈ కులం కనిపెట్టిన వాళ్ళే. కాబట్టి బేపనోళ్ళకి శాపాలు పెడుతున్నారు. బేపనోళ్ళు అందరినీ అంటలేదు, బ్రాహ్మణులు నిజంగా మీకు సిగ్గు ఉండాలి. మీరు బ్రహ్మ మొహం నుంచి పుట్టుతాం ఏంటి? మీరే వేదాలు చదవాలా? మీరే గుళ్ళకి వెళ్ళాలా? ఏంటిది ఇది? మీరు మారండి, మారి మనుషులకు బతకండి. మీరు పూజారుల్ని దళిత గోవిందం అని చెప్పి కొంతమంది దళితులు పూజలు చేశారు కదా. కొన్ని కొన్ని ప్రాంతాల్లో దళితులు కూడా పూజలు ఉన్నారు.
హిందూయిజంలో ఉండాలని కోరుకునే మాలా మాదిగల్ని, ఎస్టీలని, బీసీలని అందరిని కూడా పూజారులుగా చేసేయండి. మా మతం హిందూ మతం, మా గుళ్ళు మూతపడిపోతున్నాయి, సనాతన ధర్మం, క్రైస్తవులు పెరిగిపోతున్నారు, ముస్లింలు పెరిగిపోతున్నారు, మత మార్పులు చేసేస్తున్నారు అని మీరు టెన్షన్ పడాల్సినంత అవసరం లేదు. ఎవరు రారు, యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన తప్ప మరో దేవుడు అని మేము చెబుతున్నాం. ఒకవేళ ఇంకేమన్నా యేసుక్రీస్తు కాకుండా ఇంకా అసలు నిజమైన దేవుడు ఈయన అని మీరు చెప్పండి. అందరూ కూడా యేసుక్రీస్తు దేవుడు కాదన్నాడు అని చెప్పి మేము వచ్చేస్తాం. కాబట్టి ఏంటంటే మచిలీపట్నం బందరు బంధువులారా, ఈ క్రైస్తవుల మీద దాడులు ఆపేయండి, ముస్లిం సోదరుల మీద దాడులు ఆపేయండి. ముస్లింలే తూరుకోరు, ఎందుకంటే ముస్లిం సోదరులు నాకు తెలుసు, క్రైస్తవుల్లో కూడా మాలామాదిగలు కూడా మామూలు కాదు వీళ్ళు. మరి గొడ్డు మాంసం అమ్ముతున్నారంటే, గొడ్డును నరుకుతున్నారంటే దాని తల ఎంత బలంగా ఉంటుంది? ఒక్క దెబ్బకి గొడ్డే నరుకుతున్నారంటే మాలా మాదిగలు కానీ, ముస్లిం సోదరులు కానీ, సెక్యులర్ హిందువులు కానీ ఎవరిని తక్కువ చేయట్లే, ఎవరు తక్కువలు కాదు. వీళ్ళందరినీ కూడా కొట్టుకు చచ్చేలా చేసే బ్రాహ్మణుడు చాలా ప్రమాదకరమైనోడు. బ్రాహ్మణుడు అంటే కమ్యూనల్, అంటే హిందుత్వ మనువాద బ్రాహ్మణుడు. ఇప్పుడు మీరు అంటారు కదా మాలోడు మాదిగోడు అని అంటారు కదా, బాధపడబాకండి బ్రాహ్మణ సోదరులారా, ఈరోజు దేశం నాశనం అయిపోతుంది. మీరు చర్చిలకు వస్తున్నారు కదా, ఒక్కడ మాట్లాడుతున్నాడా? మీరు ఎక్కడ చర్చికి వచ్చినా యేసుక్రీస్తు నమ్ముకొని మీరు మారరు, మీ బుద్ధి మారదు. సిరియన్ తోమా చర్చి అందరూ బ్రాహ్మణులే. మా ఒకేసారి 300 మంది బ్రాహ్మణులు యేసుక్రీస్తుని నమ్ముకున్నారు. ఈరోజు కూడా వాళ్ళు బ్రాహ్మణ సంఘాలు, క్రైస్తవ సంఘాలు, కమ్మ సంఘాలు, కాపు సంఘాలు, రెడ్డి సంఘాలు, ఎలమ సంఘాలు వీళ్ళు ఉన్నారు. మారండి. ఇప్పుడు క్రైస్తవుల్లో మనువాదులు ఉన్నారు. నేను ఏదంటే ఎవరిని తక్కువ చేయను, ఎవరిని ఎక్కువ చేయను, ఎవరు తక్కువ వాళ్ళు కాదు. క్రైస్తవుల్లో అబద్ధ బోధకులు ఉన్నారు, దొంగ బోధకులు ఉన్నారు, మనువాదులు ఉన్నారు. రోమన్ క్యాథలిక్ సంఘం అంటే మనువాదులే. బ్రాహ్మణ సోదరులారా, మీకు వాళ్ళకి పెద్ద తేడా లేదు. ఈ రోమన్ క్యాథలిక్ సంఘంలో కూడా ఓ టైంలో బైబులు రానివల, మేమే చదవాలి, పాపాలను మా చెవులు చెప్పన్నారు. మీరు ఎట్టాగన్నారు? మేమే గుళ్ళోకి వెళ్ళాలన్నట్టు అన్నారు ఈ రోమన్ క్యాథలిక్ సంఘం వాళ్ళు. వీళ్ళు మనువాదులే. మనం అందరం సంస్కరించుకుందాం. The Pentecost సంఘం ఉంది. ఆర్సిఎం ఎలాగైతే మనువాదుల్ని బైబిల్ మా దగ్గర ఉండాలి, మేమే బోధించాలి, మా చెవులో పాపాలు చెప్పండి అన్నట్టు సేమ్ బ్రాహ్మణ సోదరులు మీలాంటి వాళ్ళు కూడా వాళ్ళు మీరు అందరూ ఒకటే. మీరు ఎక్కడో ఆకాశం నుంచి ఊడిపడలా, మీరు ఎక్కడి నుంచో వచ్చారు. ఆ ఆర్య బ్రాహ్మణులు ఆ ఇరాన్ నుంచి వచ్చారు. మీరు అన్ని అబద్ధాలు మాట్లాడతారు. ఆయుధాలు అమ్ముకునే బ్రిటిష్ వాళ్ళకి ఏజెంట్లు మీరు, బ్రాహ్మణులు మీరు. ఆ రాజుల దగ్గర కూర్చుని నేను బ్రహ్మపుత్రుణ్ణి, నేను నా భాష సంస్కృతం రాజభాష అని చెప్పి దౌర్జన్యం చేసి ఈ దేశాన్ని నాశనం చేస్తూ వచ్చారు. కులాన్ని నెహ్రూ గారు, తిలక్ గారు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అందరూ కూడా కులమే కావాలన్నారు, కులం కావాలి, మతం కావాలన్నారు. కాబట్టి మన మచిలీపట్నం నుంచి ఢిల్లీ వరకు, ఢిల్లీ నుంచి గల్లీ వరకు మన అందరం కూడా సంస్కరణ కోరుకుందాం, దిద్దుబాటు కోరుకుందాం. నువ్వు జై శ్రీరామ్ అనాల్సిన పని లేదు, మేము ప్రైజ్ లాడ్ అనాల్సిన పని లేదు, అసలామలేకి అనాల్సిన పని లేదు. ముస్లిం సోదరులు వాళ్ళ సోదరులు వాళ్ళు చెప్పుకుంటారు, మీకేం చెప్పరు. మేము క్రైస్తవులు, మేము మా క్రైస్తవ సోదరులకు ప్రైజ్ లాడ్ చెప్పుకుంటాం. మీరు మీ హిందువులకి మీరు జై శ్రీరామ్ చెప్పుకోండి, మీరు మాకు చెప్పాకంటే మేము మీకు చెప్పం. మీ పండుగలు మీరు చేసుకోండి, మా పండుగలు మేము చేసుకుంటాం. మేము తినే ఆహారాల మీద బేపనోడు నీ ఆంక్షలు ఏంట్రా? బుద్ధి జ్ఞానం లేదా? మేము మాంసం తింటాం, చేపలు తింటాం, అన్నీ తింటాం. భారత రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చింది. నువ్వెవడు అసలు రాజ్యాంగం వద్దంటాక నువ్వెవడురా? చాలా బాధ అనిపిస్తుంది, రక్తం మరిగిపోతుంది, సహించుకోలేక చాలా బాధపడుతున్నా. ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకుముందు బందరు బంధువులారా ఓర్పుగా వినండి. ఆర్ఎస్ఎస్ ప్రచారకు దాని నుంచి బయటకు వచ్చినోడు చెబుతున్నాడు, ఆర్ఎస్ఎస్లో పెళ్ళి చేసుకోకుండా సనాతన ధర్మం, హిందూ మతం, బ్రాహ్మణవాదం, మనువాదం, మను ధర్మశాస్త్రం తీసుకురావటానికే పుట్టినటువంటిది ఆ యొక్క ఆర్ఎస్ఎస్. ఈరోజు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్ గారు పశ్చాత్తాపడుతున్నాడు. ఇది సెక్యులర్ దేశమే, హిందూ ముస్లిం క్రైస్తవులు అందరూ కూడా ఐక్యతగా ఉండాలి, ఎవరు మతంలో వాళ్ళు ఉండాలి అని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నాడు. గతంలో ఏం మాట్లాడారు? ఈ దేశంలో హిందువులే ఉండాలి, ముస్లింలు ఉండటానికి వీల్లేదు, క్రైస్తవులు ఉండటానికి వీల్లేదు అన్నారు. కాబట్టి బందరు బంధువులారా, పాస్టర్లారా, ఇమాంలారా, మౌజులారా, సెక్యులరు హిందూ పూజాలారా, మనందరం కూడా సంస్కరించుకుందాం, దిద్దుబాటు చేసుకుందాం. ఇక అసలు విషయానికి వస్తున్నా. మీరు ఆరాధించే ముక్కోటి దేవుళ్ళు, ముక్కోటి దేవతలు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, శివుడు, పార్వతి, సరస్వతి, మళ్ళీ శ్రీకృష్ణుడు, వీళ్ళందరికీ కూడా చరిత్ర ఉంది. కానీ రాముడికి చరిత్ర లేదు, ఆధారం లేదు. శ్రీకృష్ణుడు వీళ్ళందరికీ ఉంది. రాముడు పుట్టాడు, పలానా చోట పుట్టాడు, ఆయన పరిపాలించాడు, నాణేలు అని చెప్పి ఏమి లేవు. కాబట్టి ఈరోజు హిందూ దేవీ దేవతలను ఎవరు కూడా కించపరచట్లేదు, ఏ క్రైస్తవుడు కించపరచట్లేదు. వాళ్ళు బ్రాహ్మణులే యేసుక్రీస్తు నమ్ముకొని యూట్యూబ్లో సాక్ష్యాలు చెప్పారు. ఒకవేళ మీకు మా హిందూ దేవీ దేవతలను కించపరుస్తున్నారు, మా సనాతన ధర్మం పాటించట్లేదు, ఆవు పేడ తింటలేదు, ఆవు మూత్రం తాగట్లేదు, ముగ్గులు వేయట్లేదు, బొట్లు పెట్టుకుంటలేదు, గ్రామాల్లో జోగిని వ్యవస్థను తీసేసి క్రైస్తవులు తీసేశారు, ఉంటే ఆ గుళ్ళో దేవుడికి పెళ్లి చేసేవాళ్ళం, కొంతమంది వాళ్ళ స్త్రీల్ని అనుభవించేవాళ్ళం. స్త్రీలు కూడా ఏకీభవిస్తున్నారు కదా. మణిపూర్లో స్త్రీలు నగ్నంగా ఊరేగించారు. ఎందుకంటే వాళ్ళు క్రైస్తవులు, ముస్లింలు, వాళ్ళు మనుషులు కాదు, మేమే మనుషులమే. కాబట్టి స్త్రీలైనా సరే, సాటి స్త్రీ అయినా మహిళా సంఘాలు స్పందించలా, మానవ హక్కుల సంఘాలు స్పందించలా. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు మొత్తం కూడా ఎవరికాళ్ళే స్వార్థంగా మాకు రాలేదుగా, మణిపూర్లో జరిగిందిగా, మాకెందుకు అనుకున్నారు ఈ క్రైస్తవులు. ఇక్కడ మచిలీపట్నంలో ఉన్నవాళ్ళు కూడా మణిపూర్లో తగలబడింది, రేపు దేశం తగలబడింది, రేపు తర్వాత మచిలీపట్నం తగలబడింది. ఆల్రెడీ మచిలీపట్నంలో మణిపూర్ కాబోతుంది. ఈ మచిలీపట్నంలో క్రైస్తవుల మీద, ముస్లింల మీద దాడి చేయటానికి ఆర్ఎస్ఎస్ పిచ్చి కుక్కలు రెడీగా ఉన్నాయి. నేను ముందుగానే హెచ్చరిస్తున్నాను. ప్రతి చర్చిలో క్రైస్తవ సోదరులారా, మారితే మారుతారు, మనం కలుద్దాం చెప్పండి, మారితే మారుతారు. మన చర్చిల మీదకి వచ్చినా, మన ఇళ్ళకి వచ్చి మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చినా కొట్టండి, తప్పులేదు, కొట్టండి. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది మీ ఆత్మరక్షణ కోసం. పిచ్చి కుక్క వచ్చింది అనుకోండి, కరుతుంటే అరే కొడితే అమల నాగార్జున భార్య సంస్థ పెట్టింది అమల, కొట్టకూడదు, కొడితే కేసు అవుద్ది అని చెప్పేసి అని మనం కరిపించుకుంటామా? కరిపించుకోం. ఇదివరకు కుక్కలు చంపేవాళ్ళు, పాములు చంపేవాళ్ళు. ఇప్పుడు పాములు చంపడానికి లేదు, కుక్కలు చంపడానికి లేదు, కప్పలు చంపడానికి లేదు, దోమలు చంపడానికి కూడా లేదు. అన్నీ దేవుళ్ళే, మొత్తం దేవుళ్ళే. కుక్క గౌరి, కప్పకి అన్నీ దేవుళ్ళే. కాబట్టి ఇలా మాట్లాడుకుంటూ పోతే ఈ మూఢనమ్మకాలు, మూఢభక్తి, భక్తికరం. ఆర్ఎస్ఎస్ సోదరులారా, విశ్వ హిందూ పరిషత్తు సోదరులారా, హిందువులారా, ముస్లింలారా, క్రైస్తవులారా, ఎవరు తక్కువలు కాదు. క్రైస్తవులు తక్కువలు ఉన్నారా? ఇదే మచిలీపట్నంలో స్వార్థపరులు ఉన్నారు, మనువాదులు ఉన్నారు, క్రైస్తవ మనువాదులు ఉన్నారు, మాల మనువాదులు ఉన్నారు, మాదిగ మనువాదులు ఉన్నారు, బీసీ మనువాదులు ఉన్నారు, ఓసీ మనువాదులు ఉన్నారు. ఈ తలకి ఎవరికైతే తలలో కులం కావాలని కోరుకున్నాడో వాడు మనువాది, వేపనోడే కాదు. మనువాదులు క్రైస్తవులు కూడా ఉన్నారు. ఒక వేపనోని అనకూడదు. వాడేంటంటే పాతుకుపోయాడు కాబట్టి, దేవుడి పేరు చెప్పుకుని బతకడానికి పాతుకుపోయాడు కాబట్టి మనం ఆయన మార్చడం కష్టం, వాళ్ళు మన వల్ల కాదు. ఏం నీకేమైంది క్రైస్తవుడికి, నీకేమైంది ముస్లిం, నీకేమైంది ఓ అంబేద్కర్ నీకేమైంది? అంబేద్కర్ కొరనీళ్ళు మొదలు కదా అన్నాడు. మీరందరూ పట్టు మాలా మాదిగలు ఏబిసిడి వరకు కొట్టు చేస్తారు, ఒకళ్ళు మొదలు కేసులు పెట్టుకున్నారు. అసలు మా కులం వద్దు, జనరల్ చేయండి అంటారా? అనరు. అసలు మొత్తం కూడా ఈ భారతదేశంలో 140 కోట్ల మందిలో 50 కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు. మరి క్రైస్తవులు ఉన్నటువంటి కమ్మ క్రైస్తవుడు వస్తున్నాడా, కాపు క్రైస్తవుడు వస్తున్నాడా, రెడ్డి క్రైస్తవుడు వస్తున్నాడు? రోడ్డు మీద రావట్లా. పార్లమెంట్లో అమిత్ షా, నరేంద్ర మోడీ, యోగి ఆదిత్యనాథ్, బండి సంజయ్, మాధవీలత, ఎంతమంది బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎటువంటి నీచంగా మాకు భారత రాజ్యాంగం వద్దు, అంబేద్కర్ వద్దు, అంబేద్కర్ విగ్రహాలు వద్దు, క్రైస్తవులు ఉండొద్దు, ముస్లింలు ఉండొద్దు, ఇది హిందూ దేశం, సనాతన ధర్మం అని పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, 18 మంది, 18 పార్టీలు మొత్తం కూడా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని, ప్రజల హక్కులను హరించేస్తున్నారు. కాబట్టి మారండి. మీరు ఇలాగే ఉంటే దేవుడు కలగ చేసుకుంటాడు, గుర్తుపెట్టుకోండి. సునామీలు వస్తాయి, భూకంపాలు వస్తాయి, కరువులు వస్తాయి, తెగుళ్ళు వస్తాయి, కరోనాలు వస్తాయి, పోతారు. ఎవడో శాశ్వతం కాదు. ఇప్పుడు ఆవుల్ని కోసి తింటారు. మీకేం పని? ఆవు గోమాత, దున్నపోతు గో తండ్రి అని. ఏంటిది పిచ్చ? పిచ్చ ఏంటిది ఇది? మేము పిచ్చ, మేము చేతకాని వాళ్ళమా? మాకు తెలుసు. మారండి, అందరం కలిసి ఉందాం. కాబట్టి ఏంటంటే హిందూ, క్రిస్టియన్, ముస్లిం మనందరం కలిసి ఉందాం. మీరు గుళ్ళు రోడ్ల మీద కట్టేస్తారు, ఎవడేమన్నా అనగలుగుతున్నారా? ఎవడన్నా అనగలుగుతున్నాడా? కాంగ్రెస్ పార్టీ ఏంటి, మొత్తం పార్టీలన్నీ కూడా ఈరోజు కులాన్ని మతాన్ని నడిపించుకుంటూ వచ్చినాయి. నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు మహానుభావులు, ఈ నరేంద్ర మోడీ గారు మొత్తం కులం కావాలి మతం కావాలి అన్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు మనుషులైతే మీరు 18 పార్టీలు కుల నిర్మూలన చేయండి. మీరు ఓటు బ్యాంక్ రాజకీయాలు కులం కావాలి మతం కావాలన్నారు, మీరు శాపగ్రస్తులు అయిపోయి చచ్చిపోతారు. మీకు నోరు పడిపోతే, రోగాలు వస్తే, తెగుళ్ళు చచ్చిపోతారు.